ఒక ప్లంబర్ వచ్చి, సార్, మీరు దీనికి ఏమి చేస్తున్నారు? మీరు దీనిలోకి ఏమి పోస్తున్నారు? ఇది కొబ్బరికాయలతో నిండి ఉంది అని అడిగాడు. అదే నిజమైన మార్పు. Cocomax ఉపయోగించిన తర్వాత మేము గొప్ప ఫలితాలను చూశాము. APKS Organics ప్రతి నెలా మా కొబ్బరి చెట్లను తనిఖీ చేస్తుంది. వారు మాకు ఫోన్ చేసి, సార్, మీరు Cocomax తీసుకున్నారా? మీరు దానిని పొందిన తర్వాత దాన్ని ఉపయోగించారా? మీరు దానిని తప్పక ఉపయోగించాలి అని గుర్తు చేస్తూనే ఉంటారు, మేము దానిని పోసే వరకు. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. హలో, నా పేరు మొహమ్మద్ హుస్సేన్. నేను ఇంతకు ముందు పోలీసు శాఖలో పనిచేశాను. ఆ తర్వాత నేను ఒక విశ్వవిద్యాలయంలో పనిచేశాను. ప్రస్తుతం నేను కొల్లంలో ఒక చిన్న స్థలంలో వ్యవసాయం చేస్తున్నాను. నా తోటలో దాదాపు పది పెద్ద కొబ్బరి చెట్లు మరియు ఏడు చిన్న కొబ్బరి చెట్లు ఉన్నాయి. మీరు వరి ఊక మరియు ఆవు పేడ వంటి వాటిని కలిపితే కొబ్బరికాయలు బాగా పెరుగుతాయని వారు చెప్పారు. కానీ దానిని ఎలా కలపాలో నాకు తెలియదు. అప్పుడే నేను యూట్యూబ్ ద్వారా Cocomax గురించి తెలుసుకుని వారిని సంప్రదించాను. ప్రతి కొబ్బరి చెట్టుకి లీటరు నీటిలో ఒక వంద మిల్లీ లీటర్లు Cocomax కలపండి, చెట్టు చుట్టూ అడుగున పోయండి. మీరు చేయాల్సిందల్లా అంతే. మీరు మూడు నెలల్లో కొబ్బరి పెరుగుదలను చూస్తారు అని అన్నారు. అప్పుడు నేను, సరే, ఐదు వందల రూపాయలు ఖర్చు చేసి చూద్దాం అని అనుకున్నాను. అప్పటి నుండి నేను మూడు నెలలుగా నిరంతరం Cocomax కొని ఉపయోగిస్తున్నాను. ఒకసారి Cocomax ఇచ్చిన తర్వాత చాలా కొబ్బరికాయలు నిలబడటం ప్రారంభించాయి. దాని నుండి ఒక్క చుక్క నీరు కూడా బయటకు రాదు. సాధారణంగా అన్ని కొబ్బరికాయలు చెట్టుపై ఉండవు, కొన్ని కొబ్బరికాయలు రాలిపోతాయి. కాబట్టి నేను కొన్ని కొబ్బరి చెట్లపై Cocomax పోశాను, మరికొన్నింటిపై కాదు. తరువాత నేను వాటిని పోల్చినప్పుడు Cocomax ఇచ్చిన అన్ని కొబ్బరి చెట్లు ఉత్తమ పెరుగుదలను కలిగి ఉన్నాయి. అప్పుడు వారు ఇలా చెప్పారు, చాలా కొబ్బరికాయలు ఉన్న కొబ్బరికాయలకు యాభై మిల్లీ లీటర్లు Cocomax సరిపోతుంది. ఇంతకు ముందు Cocomax ఇవ్వని కొబ్బరికాయలకు మీరు ఒక వంద మిల్లీ లీటర్లు పోయవచ్చు. ఇప్పుడు నేను అన్ని కొబ్బరి చెట్లపై Cocomax పోయడం ప్రారంభించాను. APKS Organics ప్రతి నెలా ఫోన్ చేసి, సర్, కొబ్బరి చెట్లు బాగానే ఉన్నాయా అని నిర్ధారించుకుంటుంది. వారు మాకు గుర్తు చేస్తూ ఉంటారు, మీరు Cocomax అందుకున్నారా? మీరు దాన్ని ఉపయోగించారా? మీరు దాన్ని తప్పక ఉపయోగించాలి. ఇది మాకు చాలా సంతృప్తి మరియు ఆనందాన్ని ఇస్తుంది. Cocomax ఒక గొప్ప ఔషధం. మేము దానిని ఉపయోగించాము మరియు దాని ప్రయోజనాలను ప్రత్యక్షంగా అనుభవించాము. ఈ నెలలో చిన్న కొబ్బరికాయలు రావడం ప్రారంభించాయి. కొబ్బరికాయల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఒక ప్లంబర్ వచ్చి, సార్, మీరు దీనికి ఏమి చేస్తున్నారు? మీరు ఏమి పోస్తున్నారు? ఇది కొబ్బరికాయలతో నిండి ఉంది అని అడిగాడు. అదే నిజమైన మార్పు. Cocomax ఉపయోగించిన తర్వాత ఫలితాలు చాలా బాగున్నాయి. కొబ్బరికాయలు సరిగ్గా అభివృద్ధి చెందాయి. కొబ్బరి నీరు లీక్ అవ్వదు. గతంలో తక్కువగా ఉన్న కొబ్బరికాయలు Cocomax ఉపయోగించిన తర్వాత చాలా పెరిగాయి. ఇప్పుడు ఈ కొబ్బరి చెట్లు పెద్ద సంఖ్యలో కాపు వచ్చాయి. ధన్యవాదాలు.